మనది మానవ జన్మ ఉ- ఉత్తమ జన్మ కాబట్టి ఏదో సాధించాలి అనేది బోధపడింది. ఆ తర్వాత ఆయన మీరందరూ సైన్యంలో చేరండి, దేశం కోసం పోరాడండి అని అంటే ఆ తర్వాత వారందరూ జర్మనీ అనే దేశం కోసం పోరాడినరు. ఆ, హిట్లరు ఆయనను గురువుగా భావించాడు నీషేని, అంత గొప్ప తత్వవేత్త ఆయన. సో ఇది ఎందుకు చెప్తున్నాను అని అంటే, మనము పుట్టుక సార్థకతను చేసుకోవడము అని అంటే ఏదో సాధించాలి. ఆ సాధించడానికి సంబంధించి BS Ramulu గారు ఎన్ని పనులు చేశారు అనేది మనం పొద్దంతా వింటూ ఉన్నాము. ఇది ఒకటి. కానీ BS Ramulu గారు అంటారు, మేధావులు అనబడే వాళ్ళంతా కూడా వాగుడుగాళ్ళు అని నిర్మోహమాటంగా రాశాడు. సో వాగుడుగాళ్ళ గురించి పెద్దగా ఉపయోగం లేదు, వాడు వాగుతాడు తప్ప పెద్దగా చేసే ఆచరణాత్మకంగా ఏమీ ఉండదు. కాబట్టి మా మదర్ తెరీసా అన్నట్టు practising hands are greater than praying lips. మీరు ఏదో ప్రార్థన చేస్తే పెద్దగా సాధించేది ఏం లేదు, ఆచరణాత్మకంగా చేయాలి అని చేసి చూపించారు. వారు చదివితే మనకు భారతీయ చరిత్ర కొత్త కోణంలో కనిపిస్తుంది. ఆయన ప్ర చాలా కన్క్లూడ్ కూడా చేశాడు. కన్క్లూడ్ ఏంటిది అని అంటే, భారతదేశ చరిత్ర అని అంటే శూద్రుల చరిత్రనే. శూద్రుల చరిత్రనే అంటే ఈ దరకమ్మెలో భాగస్థులైన అందరి చరిత్ర అని చెప్పారు. దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేది మీరు ఆ పుస్తకం చదవండి అనేది చెప్పడం సారాంశము.